కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి దాదాపు సంవత్సరం కాలం, దాదాపుగా 11 నెలలు, 11 నెలలు గడుస్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. కానీ ఎన్నికల్లో చేయనటువంటి కొన్ని హామీలను వాళ్ళకి స్కీముల పేరుతో స్కాములుగా మార్చుకుని వాటి ద్వారా ఈరోజు వాళ్ళ యొక్క పార్టీ కార్యనాయకులకి ఈరోజు దోచిపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా బీసీల మహిళలకి కుట్టు మిషన్లకే పేరుతో ఈరోజు ఒక భారీ దోపిడీకి తెలుగుదేశం ప్రభుత్వం స్కెచ్ చేసింది. దాదాపుగా 154 కోట్ల రూపాయలు దోపిడీకి ఈరోజు రంగం సిద్ధం చేసుకుని దానికి తగ్గట్టుగా ఈరోజు పావులు కదుపుతున్న పరిస్థితులు మనం గత కొంతకాలంగా మీడియాలో చూస్తూ ఉన్నాం. మీడియాలో ఎన్ని కథనాలు రాసినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా ఉండదు. ఎందుకంటే వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానిని చేసేదాకా నిద్రపోరు. ఈ విధంగా మహిళా దినోత్సవం నాడు సాక్షాత్తు మహిళా దినోత్సవం రోజున మహిళలకి IT AI technology పేరు చెప్పి కుట్టు మిషన్లని దాదాపుగా కుట్టు మిషన్ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి ఆ కుట్టు మిషన్ని పంపిణీ చేసేందుకు ఈ యొక్క కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా 220 కోట్ల రూపాయలతో 1,02,832 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి వివిధ దశల వారీగా కుట్టు శిక్షణ కార్యక్రమాలని వాళ్ళే ఆ సంస్థలే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసే విధంగా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే మేము అడిగేది ఏదైతే ఈ యొక్క కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటిలో ముఖ్యంగా కేంద్ర సంస్థల ద్వారా గుర్తింపు పొందినటువంటి Society for Employment Generation and Enterprises Development in Andhra Pradesh SEEDAP, అలాగే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక సాంకేతిక కన్సల్టెన్సీ సంస్థ APITCO తో పాటు కేంద్ర సంస్థ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ్ కౌశల్ యోజన DDUGKY ఈ సంస్థలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కుట్టు మిషన్ల శిక్షణలో ఇవి పేరు పొందినటువంటి సంస్థలు ఉన్నాయి. వీటిని ఈ శిక్షణా కేంద్రాలకు వీళ్ళకి ప్రతి జిల్లా కేంద్రాల్లో కూడా శిక్షణా కేంద్రాలతో పాటు ఈ శిక్షణా సంస్థల ద్వారా శిక్షణా ట్రైనింగ్ కార్యక్రమాలు చేపడితే అవి ముందుకు వెళ్తే పరిస్థితులు ఉన్నాయి. అయితే అవి కాకుండా అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ యొక్క భారీ స్కామ్ కి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి ఏ విధంగా వీళ్ళు దోపిడీకి తెరలేపారంటే, దీనికి సంబంధించి ఫ్రీ బిడ్ లో మొత్తం 65 కంపెనీలు పాల్గొన్నాయి. ఈ 65 కంపెనీల్లో 56 సంస్థల్ని అసలుకి ఆ బిడ్ ఓపెన్ చేయకముందే తిరస్కరించేశారు. వాటిల్లో వివిధ కారణాలు చూపించారు. వాళ్ళకి క్వాలిఫై కానటువంటివని, కాగితాలు సక్రమంగా లేవని రకరకాల కారణాలు చూపించి 56 సంస్థలని బిడ్ ఓపెన్ కాకముందే తిరస్కరించడం జరిగింది. వాటిల్లో పాన్ ఇండియా కంపెనీగా గుర్తింపు పొందినటువంటి ఐసిఏ సంస్థ కూడా ఇందులో ఉండడం విశేషం. పాన్ ఇండియా సంబంధించి ట్రైనింగ్ సెంటర్లో వీటిల్లో ఇది ప్రపంచ ప్రఖ్యాత, దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి గాంచినటువంటి సంస్థ. దానిని కూడా వీళ్ళు తిరస్కరించారు. దాంతోపాటు ఇక మిగిలిన 9 కంపెనీలు ఉన్నాయి. ఆ 9 కంపెనీల్లో టెండర్లు ఏదైతే బిడ్ ఓపెన్ చేసిన తర్వాత వాటిల్లో సంబంధించి 6 సంస్థలని తెరిచే ముందుగానే వాటిని కూడా తిరస్కరించారు. అయితే వీటన్నిటికి సంబంధించి ఏదైతే వాళ్ళు ఇచ్చిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు అన్నిటిని తట్టుకొని నిలబడినటువంటి శ్రీ టెక్నాలజీ తక్కువ మొత్తాన్ని కోట్ చేసి అన్నిటిలో కూడా 65 కంపెనీల్లో కూడా తక్కువ మొత్తానికి కోట్ చేసినటువంటి శ్రీ టెక్నాలజీకి సంబంధించి అది L1 గా నిలిచింది. అయితే ఇక్కడ నిబంధనల ప్రకారం ఏదైతే తక్కువ కోట్ చేశారో ఆ తక్కువ కోట్ చేసిన సంస్థకి ఏదైతే ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించింది అదంతా కూడా వాళ్ళకి అప్పగించాల్సిన నిబంధనలు ఉన్నాయి. అయితే ఇక్కడ వాళ్ళని బెదిరించో భయపెట్టో వాళ్ళకి 5% ఇచ్చి వాళ్ళని పక్కకి తప్పించారు. తర్వాత L2 L3 ఉన్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు 2 సిండికేట్ గా మారి మిగతా 95% ఆ 2 సంస్థలకి అప్పగించారు. ఇక్కడ అసలు కథ ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ఏదంటే ఏదైతే ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించి దాదాపుగా ఈ యొక్క 220 కోట్లకు సంబంధించి ఈ కుట్టు మిషన్లు కొనుగోలు అయితేమి, వాళ్ళకి ట్రైనింగ్ సంబంధించి ఖర్చు మొత్తం వాళ్ళకి దాదాపుగా ఈ ట్రైనింగ్ సెంటర్ లో ఫెసిలిటీస్ తో పాటు మొత్తానికి రేటు కట్టి దానికి సంబంధించి 220 కోట్లు వాళ్ళు అంచనాలు వేయడం జరిగింది. దానికి ఏ విధంగా అంటే శిక్షణ 50 రోజుల్లో శిక్షణ ఇచ్చే విధంగా దానికి సంబంధించి ముఖ్యంగా ఈబీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు మహిళలకి ఈ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాల్ని ప్రారంభించడం జరుగుతుంది. దాంట్లో 15 రోజులకు సంబంధించి 33%, అంటే 30 రోజులకి 33%, 50 రోజులకి 33%. ఏ విధంగా అంటే అది ఏదైతే ఈ ట్రైనింగ్ సంబంధించి ఈ సంస్థలు ఉందో ఆ సంస్థకి ట్రైనింగ్ ప్రారంభించిన 15 రోజులకి 33%, అలాగే 50 రోజులకి మరో 33%, అలాగే మిగిలిన 33% క్లోజింగ్ టయానికి మొత్తం ఆ విధంగా దీన్ని, ఎందుకంటే అసలు ప్రారంభం కాకముందు అడ్వాన్స్ గా కూడా 33% వాళ్ళకి ఇచ్చే విధంగా దీంట్లో నిబంధనల్ని సడలించి వారికి సంస్థలకు అనుకూలంగా వాటిని ఇవ్వడం జరిగింది. అయితే ఒక్కో లబ్ధిదారుడికి దాదాపుగా అంటే మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద దాని సంస్థ ప్రారంభం కాకముందే, ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాలు ప్రారంభం కాకముందే 25 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి దోచిపెట్టేదానికి ఈరోజు రంగం సిద్ధం చేసుకుని ఆ విధంగా పావులు కదుపుతున్న పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చూస్తున్నాం. ఇది ఎక్కడా ఎప్పుడు చూడలా, ఇట్లాంటి దోపిడీ కార్యక్రమాలు మనం ఏ రోజు కూడా చూడలా. ఈ రోజు పత్రికల్లో కావచ్చు, వార్తా మన టీవీ ఛానల్స్ లో కావచ్చు, ఈరోజు కథనాలు ఏ రోజు ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నా కూడా ఏటిని లెక్క పెట్టకుండా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని నిస్సిగ్గుగా ఈరోజు చేసే కార్యక్రమాలు ఈరోజు మనం చూస్తున్నాం. దాంతో పాటు దాదాపుగా ఈరోజు పేదలకు సంబంధించి 154 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని ఈరోజు దుర్వినియోగానికి గురి కాబడుతున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అయితే మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం. దానికి సంబంధించి ఏదైతే ఒక్కొక్క కుట్టు మిషన్కి సంబంధించి 4,300 రూపాయలు కుట్టు మిషన్ కొనుగోలుకి, అలాగే ఒక్కో మహిళ శిక్షణ కోసం 3,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఈ విధంగా దాదాపుగా మొత్తం మీద ఒక ఏదైతే ఈ యొక్క 1,02,832 మంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి 75,006 కోట్ల రూపాయలు, అంటే 75.06 కోట్ల రూపాయలు మాత్రమే ప్రభుత్వం ఖర్చు అవుతుంది. మిగిలినటువంటి 154 కోట్లకు లెక్కలు లేవు. ఆ లెక్కలు లేకుండా ఒక్కో లబ్ధిదారు పేరు మీద దాదాపుగా 16,000 రూపాయలు ఈరోజు ఒక్కో లబ్ధిదారుడి మీద 16,000 రూపాయలు ఈరోజు దోపిడీకి గురి చేస్తూ ఈ యొక్క కుట్టు మిషన్ల పంపిణీ పేరుతో ఈరోజు ప్రభుత్వం దోపిడీకి తెరదీసింది. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన బీసీ జిల్లాలోని బీసీ నాయకులు, బీసీ మహిళలు అందరూ కూడా కలిసి ఐక్యంగా ఈ యొక్క దోపిడీ మీద పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.